హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోస్లో వచ్చేసి ఏమిటి స్పెషల్ ఇవాళ స్నాక్స్ అనుకుంటున్నారా? వెదర్ అయితే బాగాలేదు కాబట్టి ఇక్కడ నేను మెంతుకూర అండి, మెంతుకూరతో పకోడీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. చూసారా, మెంతుకూర, దాంట్లోనే శనగపిండి తగినంత వేసుకోండి. ఇలాగా డయాబెటీస్ వాళ్ళకి కానీ నార్మల్ వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. సో మనకి ఇక్కడ పచ్చిమిర్చి కావలసినంత కారంగా వేసుకోండి, చిన్నగా కట్ చేసుకుని. రుచికి తగ్గ ఉప్పు, తగినంత కారం, పావు టీ స్పూన్ వరకు పసుపు, వాము కొంచెం వేసుకోండి, అర టీ స్పూన్ వరకు. వాము ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. వాము వేయడం వల్ల అరుగుదలకు చాలా బాగుంటుందండి. ఫస్ట్ అనేది వాటర్ బయటకు వచ్చే వరకు వెయిట్ చేసి, వాటర్ బయటకు వచ్చాక మనం ఇలాగా బాగా కలుపుకుంటూ ఎక్కువ వాటర్ వేయకుండా తక్కువ పిండితో ఎక్కువ మెంతికూర వేసి, మీకు ఎవరైనా డయాబెటీస్ ఉన్న వాళ్ళు అయితే కనుక ఇంట్లో ఇలాగా స్నాక్స్గా చేసి పెట్టండి, వాళ్ళు హ్యాపీగా తింటారు, బాగుంటుంది కూడా మెంతికూర. మెంతికూర లేదు మామూలు వాళ్ళు తినాలనుకుంటే కనుక శనగపిండి ఎక్కువ మెంతికూర తక్కువగా వేసుకుంటూ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాలకి ఎవరికైనా స్నాక్స్ తినాలనిపిస్తుంది కదండి, అలాంటప్పుడు ఇలాగా రకరకాలుగా మన ఆకుకూరలతోనే హెల్తీగా చేసేసుకోవచ్చు. ఇలాగా నేను ఇక్కడైతే నూనె పెట్టుకున్నానండి. ఇలాగా మనం పకోడీ అయితే ఎలా అయితే వేసుకుంటామో అలాగా కానీ, లేదా చిన్నగా కానీ, లేదా బౌల్స్గా కానీ మీ ఇష్టం, చిన్న చిన్న ఉండలుగా కానీ వేసుకోండి. నేనైతే పకోడీ వేసినట్టే వేస్తున్నాను, త్వరగా వేగిపోతాయి కాబట్టి. ఎప్పుడు కూడా ఇలా వేసినప్పుడు త్వరగా వేగిపోతాయండి. అదే రౌండ్గా మనం కట్టినట్లయితే టైం పడుతుంది కొంచెం. చూసారా, ఇలా వేసేసుకోండి. మనం ఎక్కువగా చేయట్లేదు, ఒక్క వాయే కాబట్టి మనకి చాలా త్వరగా అయిపోతుందండి. కొంచెం వేగడానికి అయితే టైం పడుతుంది, ఎందుకంటే దీంట్లో ఉన్నది మనకి మెంతికూర పచ్చాకు కాబట్టి కొంచెం వేగడానికి అయితే టైం తీసుకుంటుందండి.
చూసారు కదండి, ఇలాగా బాగా వేయించుకోవాలి. అంటే మనకి కలర్ అయితే పెద్దగా చేంజ్ అవ్వదు, ఇలాగే ఉంటుంది. కానీ బబుల్స్ అనేది పోవాలి, అప్పుడే మనకి వేగినట్టు లెక్కండి. ఈ బబుల్స్ కొంచెం తగ్గినాయి అంటే కనుక మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. హెల్తీగా చేసుకునే పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. నిజమో ఎంత చేదో ఇలాగే మనకి ఇది మనం తినడం వల్ల డయాబెటీస్ కానీ ఏమీ రాదండి. మనకి రుచి అనేది బాగుంటుంది, కొంచెం చేదుగా ఉంటుంది. చేదు ఎప్పుడు చేదుగానే ఉంటుంది కదండి. సో మనకి హెల్తీ కూడా తెచ్చిపెడుతుంది కాబట్టి ఈ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పినట్లు మామూలు వాళ్ళు అయితే కనుక కొంచెం మెంతుకూర తగ్గించుకుని ఇలా పకోడీ వేసుకోండి, చాలా బాగుంటుంది. మరికొన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకొకటి మనకి పాలకూర పకోడీ. ఇది మనకి ఎవరైనా కానీ సాధ్యంగానే అందరూ చేస్తారు. కానీ దాంట్లో మంచి హెల్తీగా ఇక్కడ పాలకూర, శనగపిండి, కారం, ఉప్పు రుచికి తగ్గంత ఉప్పు ఎప్పుడు తక్కువ వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు, మిర్చి సేమ్ అండి. కానీ ఇది ఎవరైనా తినవచ్చు, అది కొంతమంది మాత్రమే తినగలుగుతారు. కొంచెం చేదు ఉంటుంది కాబట్టి. చేదు అనేది ఆరోగ్యానికి మంచిది. కానీ ఇలా గ్రీన్ అనేది మనం ఏదో ఒక రూపంలో తీసుకోవడం వల్ల హెల్తీగా ఉండొచ్చండి మనం. కాకపోతే డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి మనం కొంచెం ఆలోచించాలి తప్పితే చాలా బాగుంటుంది. కానీ అలా అని నోరు కాసుకొని ఉండలేము కదా. ఇలాగా వెదర్ బాగాలేనప్పుడు ఇలా వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పాలకూరలోకి ఎక్కువగా నీళ్ళు అయితే పెట్టవండి. తక్కువ నీళ్ళలోనే మనం తయారు చేసేసుకోవచ్చు పకోడాలు అనేది. చూసారా, ఇలాగా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. టైం అయితే ఏమీ పట్టదు. ఇలాగా ఇది కూడా సేమ్ పకోడా లాగే మనం చిన్న చిన్నగా వేసేసుకుంటే, పకోడా వేసుకున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చిన్నగా కట్ చేసుకోవడం వల్ల పాలకూర చిన్న చిన్నగా వస్తాయండి, లేదంటే ఎలా ఆడుతూ ఉంటాయి. మీకు ఎలా ఇష్టమైతే ఆకుకూర అలా కట్ చేసుకొని మనం పకోడీ అనేది వేసుకోవచ్చు. స్నాక్స్ చేసేటప్పుడు ఎన్నో రకాల స్నాక్స్ ఉంటాయండి. సేమ్ ఇది కూడా అంతే, పచ్చిదనం ఉంటుంది కాబట్టి వేగడానికి కొంచెం టైం పడుతుంది, ఎక్కువగా ఏమీ టైం పట్టదండి. ఆకే కాబట్టి గమ్మున మగ్గిపోతుంది. సో టెన్షన్ తీసుకోకుండా మీరు ఇలా కలుపుకుంటూనే మీరు చూసారా, మనకి ఏగిపోయి పెద్దగా కలర్ అయితే చేంజ్ అవ్వదండి. నిన్న చేశాను కదా, అవైతే కొంచెం చేంజ్ అవుతాయి. ఇలా రెడీ చేసుకుని సైడ్ పెట్టేసుకుంటే ఈలోపే మనం మెంతికూర పకోడీ అనేది ఒక ప్లేట్లో తీసుకుంటే అవి ఏగుతూ ఉంటాయి. మనం ఈలోపు మరొక ప్లేట్లోకి మనం మెంతికూర పకోడీలు అనేది సర్వ్ చేసుకోవచ్చు. ఈలోగలా వేగుతూ ఉంటాయి కదండి, మనకి టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఉన్న టైంలోనే మనం టైం అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇవి కూడా ఏగిపోయినాయండి. అంటే పాలకూరతో చేసిన పకోడీ కూడా వేగిపోయినాయి. మనం ఇలాగా చూడండి, పిల్లల కానించి పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు ఈ పకోడా అయితే మాత్రం ఖచ్చితంగా. చూడండి ఎంత బాగున్నాయో, గ్రీన్ గ్రీన్గా ఎంత బాగున్నాయో చూసారా. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చూసారా ఎంత బాగుందో పకోడా అనేది. రెండు కూడా ఈ సైడ్ రైట్ సైడ్లోదైతే కనుక మీకు మెంతికూర పకోడీ, లెఫ్ట్ సైడ్లో వచ్చేసి పాలకూర పకోడీ. మీకైతే తేడా అయితే తెలుస్తుంది కదండి కొంచెం. చూడండి, కావాలనుకున్న వాళ్ళు ఇంకా కారం కానీ ఏవన్నీ యాడ్ చేసుకోవచ్చండి. ఎప్పుడు పాలకూరలో తక్కువగా ఉప్పు వేసుకోవాలి, లేదంటే ఉప్పు ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో దాన్ని చూసి అడ్జస్ట్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి రెండు కూడా సింపుల్గా చేసుకుంటేనే నాకు తెలిసి చాలా బాగుంటాయి. కావాలనుకున్న వాళ్ళు మీరు ఇంకా అల్లం అవన్నీ వేసుకోవచ్చండి. నాకైతే ఇలాగే ఇష్టం. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి పంపించండి ఫ్రెండ్స్. Thank you.